Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ నాలుగు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ శుభవార్తల ద్వారా ఏంటంటే ఎవరైతే ఏపీలో పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళైతే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు పొందుతూ వస్తున్నారో వారందరి పేర్లు ఏంటంటే కొన్ని కారణాల చేత మనకు ఆల్మోస్ట్ కొంతమంది పేర్లు అయితే తొలగించారు. సో వీరి యొక్క మీ యొక్క పేరు తొలగించారా లేదా, మీ యొక్క పేరు ఎలిజిబుల్ అంటే యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చానండి. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ దగ్గర పెన్షన్ ఐడి కార్డు ఉంది కదా, సో ఆ కార్డులో మనకు పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. సో దాన్ని ఎంటర్ చేసి మీరు తెలుసుకోవచ్చు. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉంటే కనుక మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేషన్లో ఉంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అయితే మనము కొత్తగా అప్లై చేసుకోవాల్సిందే. ఎందుకంటే మనకు ఆప్షన్ అయితే ఇవ్వలేదు కాబట్టి కొత్త పెన్షన్కి సంబంధించి వెయిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి అనగా మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆల్మోస్ట్ నాలుగు శుభవార్తలు అయితే ప్రకటించారండి. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి అనగా మనకేంటంటే ఆ పెన్షన్ల పంపిణీ అనేది గత ప్రభుత్వంలో ఆరు రోజులు చేస్తూ వచ్చేవారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఇక ఒక రోజులోనే పెన్షన్ పంపిణీ వంద పర్సెంట్ చేసే విధంగా అంటే పంపిణీ చేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. అయితే మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీనే పెన్షన్ల పంపిణీ అనేది టోటల్గా అందించబోతున్నారు. ఎవరైనా పెన్షన్లకు సంబంధించి అంటే కొంతమంది ఏంటంటే పనుల నిమిత్తం వేరే ప్రాంతాలకు వేరే జిల్లాలకు వెళ్తారు. సో అలాంటి వాళ్ళ ద్వారా ఏంటంటే పెన్షన్ పంపిణీకి సంబంధించి ఆలస్యం అవుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. తప్పనిసరిగా పెన్షన్ పంపిణీకి సంబంధించి అందరూ మీరు సెప్టెంబర్ ఒకటో తేదీన అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. అలాగే పెన్షన్లకు సంబంధించి మనకు రెండో శుభవార్త చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారో అలాంటి వాళ్ళకి సంబంధించిన పెన్షన్లు అయితే వచ్చాయండి. సో గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకుని ఉన్నారో అలాంటి వారు మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెళ్ళి వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉంటారు. అతని దగ్గర మీ యొక్క పెన్షన్ అనేది ఎలిజిబుల్ అంటే యాక్టివేషన్లో అయిందా లేదా, సో దానికి సంబంధించి మీరు తెలుసుకోవచ్చండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు ఒక ప్రాంతంలో ఉండి ఒక ప్రాంతంలో నివసిస్తూ వేరొక ప్రాంతంలో మీరు షిఫ్ట్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళు మీరు ముందు ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికి వెళ్ళి పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు ఉన్నారు. అయితే ఇప్పుడు అలా లేకుండా మనకేంటంటే ఏపీ ప్రభుత్వము మీరు వేరే ఎక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారో అక్కడికే మీ యొక్క పెన్షన్ అయితే మార్చుకునే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. సో ఇది మీరు మార్చుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే డైరెక్ట్గా మీ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయం అయితే సందర్శించాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే ఫిల్అప్ చేసి మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేసి మీకు ఈ పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మీకు తీర్చేయడం అయితే జరుగుతుంది. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏంటంటే చాలామందికి పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. సో మనకు రీజన్గా మనకి ఏంటంటే రీసెంట్గా మనకు కొంతమంది ఏంటంటే ఫేక్ సదరం సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు అయితే పొందుతున్నటువంటి దృశ్యం అనేది ప్రభుత్వం వద్దకైతే వచ్చింది కాబట్టి సో దీని కారణంగా సర్వేలు చేయించి వారి దగ్గర పెన్షన్ అనేది ఈ విధంగా ఎవరైతే ఫేక్ సర్టిఫికేట్ పెట్టి తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ తొలగిస్తున్నారు. సో తప్పనిసరిగా మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఎంటర్ చేసి తెలుసుకోండి. దాని ద్వారా ఏంటంటే మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అంటే మీ యొక్క పెన్షన్ తొలగిందా లేదా అనేది. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.